డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా...వైభవంగా సీఎం చంద్రబాబు పుట్టినరోజు వేడుక. మలికిపురంలో చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఒక్కరోజు అన్న క్యాంటీన్ ప్రారంభించిన ఎంపీ హరీష్. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మలికిపురం సెంటర్లో ముదునూరి చిన్నబాబు ఆధ్వర్యంలో ముందుగా కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం కోనసీమ టీడీపీ జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడు ముదునూరి చిన్నబాబు ఆధ్వర్యంలో సుమారుగా 1000 మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో స్వయంగా ఎంపీ పాల్గొని అందరికీ భోజనాలు వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Godavari delta project committee chairman Gubbala Srinivas, Adabala Yugandhar, Gunipati Raju, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై చంద్రబాబు,
చెయ్యి పెట్టకండి, వీడియో తీస్తున్నాను.
జై చంద్రబాబు, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు.
చూడట్లేదండి, ఫోటోని చూడండి.
అయిపోతే.
పెట్టండి అబ్బా మీరు.